Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, ఇప్పుడు ఏదైతే ప్రతి ఒక్క చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది. ఒక స్మార్ట్ ఫోన్ ఉంటే మనకి real estate సంబంధించింది ఒక నెలకి ఎంత సంపాదించవచ్చు అంట సార్? మినిమం 1 లక్ష సంపాదించవచ్చా మన చేతిలో ఒక స్మార్ట్ ఫోన్ ఉంటే?
నువ్వు చాలా తక్కువ పర్మిట్ అయిపోయావు. Big, think big, dare dream, dream to dare, dare to dream, dare to dream.
Think big.
Mobile అనేది it is wonderful instrument. పక్కన భార్య భర్త లేకపోయినా భరిస్తారు, కానీ Mobile లేకపోతే భరించరు.
Mobile app.
వెహికల్ ఒకటి, మొబైల్ ఒకటి, రెండు లేకపోతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయిపోతాం. మొబైల్ ఎంత, నేను ఒక కంపెనీలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, మేనేజింగ్ డైరెక్టర్, ఒక 10 మీటర్ల దూరంలో ఒకటే బిల్డింగ్లో ఒకటే ఫ్లోర్లో కూర్చుంటారు వైఫ్ అండ్ హస్బెండ్. లంచ్కి వెళ్ళాలంటే మెసేజ్ పెడతాడు, let's join for lunch అని. పేరు పెట్టి పిలిస్తే నేయాలంటే వినిపిస్తుంది, కానీ పిల్డు. మొబైల్ వల్ల అంత అడ్వాంటేజెస్ బాగున్నాయి. డిసడ్వాంటేజ్ ఏంటంటే మైండ్ మెమరీ పవర్ పోయింది మనకి. అంతకుముందు నేను ఒక 50 నెంబర్ మొబైల్ నెంబర్ కంటిన్యూగా చెప్పాను చూడకుండా, 3 నెంబర్లు 4 నెంబర్లు అంటే ఎక్కువ చెప్పలేకపోతున్నాను. Because calculate చేయాలంటే కంపల్సరీ డిపెండ్ ఆన్ క్యాలిక్యులేటర్. ఇంతకుముందు నోట్తో చెప్పేవారు. సో నేను అనేది ఏంటంటే మొబైల్ ఒక విధంగా, బట్ అడ్వాంటేజ్ ఏంటంటే, డిసడ్వాంటేజ్ పక్కన పెడితే అడ్వాంటేజ్ ఏంటంటే మొబైల్తో ఎన్నో పనులు చేయొచ్చు. సపోజ్ ఇప్పుడున్న ప్రస్తుతం ఒక 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు అనుభవం ఉన్న వ్యక్తికి 1000 నుండి 2000 కాంటాక్ట్ నెంబర్స్ అయితే ఉంటాయి. సో ఎస్పెషల్లీ ఈ మొబైల్ అనేది, మొబైల్ ఉంటే 1,00,000 నుండి 2 లక్షలు 3 లక్షలు పర్ మంత్ సంపాదించవచ్చు. Provided you can do part time or full time. ఇందులో ఎవరు చేయొచ్చు అంటే ఎస్పెషల్లీ గృహిణులు, housewives, ladies, freshers, part time, VRS, full time, అందరు అన్ని రకాలకి పాసిబుల్. ఎందుకంటే చాలామంది ఏమనుకుంటారంటే ఎస్పెషల్లీ రియల్ ఎస్టేట్లోకి రావాలనుకుంటే డబ్బులు కొన్ని కోట్లు కావాలి, కొన్ని లక్షలు కావాలి, అంత అవసరం. మినిమం ఇన్వెస్ట్మెంట్ ఆల్మోస్ట్ నెక్స్ట్ టు zero అనుకోవచ్చు. అయితే మేము మా ట్రైనింగ్లో ఒక ప్రణాళిక ఇస్తాం. మొబైల్ ఉండు, మంచి mobile instrument you can earn 1 to 2 lakhs. మీరు నేను ఎక్కువ ఫిగర్ చెప్పండి, 10 లక్షలు 20 లక్షలు చెప్పట్లే. Today if your somebody is getting 1 to 2 lakhs and fair income. వాళ్ళ హస్బెండ్స్ కూడా అంత రాదు, కొంతమంది 15,000, 20,000, 30,000, 50,000, very few people get more than a lakh.
అవును.
So వీళ్ళు ఇంట్లో ఉండి మేము ట్రైనింగ్ ఎట్లా అంటే దానికి ఒక స్పెసిఫిక్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉంది. ఎస్పెషల్లీ work from home వాళ్ళకి, లేడీస్ కానీ హౌస్ వైఫ్స్ కానీ గృహిణులు కానీ, అంటే ఎవరైతే బయటికి మూవ్ అవ్వలేరో, మేబీ వారానికి ఒక మీటింగ్ అటెండ్ అవ్వాల్సి ఉంటుంది, వాళ్ళకి బెనిఫిట్ ఏంటంటే మొబైల్లో మీరు మీ ఇంట్లో ఉండి మీరు డబ్బులు ఎలా సంపాదించాలి అనే ప్రణాళిక ఇస్తాం వాళ్ళకి. ఫస్ట్ 1 to 3 months నేర్చుకోవాలి, నేర్చుకున్న తర్వాత ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది. అయితే మరి ఎంత డబ్బులు పెట్టాలి, కొన్ని ఫ్యూ థౌజండ్స్ ఇనీషియల్ ఉంటాయి. మీ ఖర్చులు మీరు పెట్టుకోవాలని కంపెనీకి ఏం పెట్టదు. ఎందుకంటే లేడీస్కి నెట్వర్క్ is net, ladies అయినా జెంట్స్ అయినా నెట్వర్క్ is net worth. అంటే మీ దగ్గర ఉన్న 2000 1000 కాంటాక్ట్స్ తక్కువ ఎవరు ఉండరు. ఓ 5 ఇయర్స్ 30 ఇయర్స్ ఉంది అనుకోండి, ఓ 1000 కాంటాక్ట్స్ అయితే ఉంటాయి అన్నీ కలిపి. మీ స్కూల్ వాళ్ళు, కాలేజీ వాళ్ళు, పాత ఇండస్ట్రీ వాళ్ళు, కాలనీ వాళ్ళు, సొసైటీ వాళ్ళు, నేటివ్ వీళ్ళందరూ చూస్తే ఒక దగ్గర ఒక 100 మంది ఈజీగా ఉంటారు. ఉంటారా? ఉంటారు.
ఉంటారు.
సో 1000 మంది నుండి 1500 మంది ఉంటే ఆ 1500 మందికి మీరు ఏం మెసేజ్ పెట్టాలి, ఇన్ఫర్మేషన్ ఎలా ఫ్లడ్ చేయాలి, ఏం చేయాలనేది మనం చెప్తాం ఒకటి. రెండోది చెప్పిన తర్వాత జనరల్గా ఓ 1000 మంది తీసుకుందాం మినిమం. 1000 మంది తీసుకుంటే ఎంతమంది రెస్పాండ్ అవుతారు అనుకుంటున్నాను? మనం ఒక మెసేజ్ పెట్టేస్తాం, ఆ మెసేజ్ ఏం పెట్టాలని చెప్తాను నేను. దాదాపు ఒక 100 మంది, ఒక 50 మంది అయితే రెస్పాండ్ అవుతారు 1000 మందిలో.
1000 మందిలో.
మనం తక్కువలో తీసుకుందాం 5%, 50 మంది. 50 మందిలో ఎన్ని సైట్ విజిట్ అవుతాయి? ఒక 8 నుండి 10 సైట్ విజిట్లు. 5 సైట్ విజిట్లకి అయితే తక్కువ రాదు. సో యావరేజ్ ఏంటంటే 8 to 10 site visit. ఆ 5 నుండి 10 సైట్ విజిట్లు చేస్తే ఒక డీల్ అయితే అవుతుంది. ఒక డీల్కి వస్తే 1 లక్ష నుండి 2 లక్షలు పర్ మంత్ వస్తుంది. అంటే నేను మినిమం, బేర్ మినిమం చెప్తున్నా. సో మరి సైట్ విజిట్ ఎలాగా మీరు చేయక company will take care. Closing ఎలాగా company will take care, leader ఉంటాడు. లీడ్ ఎట్లా, లీడ్ ఒకటే మీరు జనరేట్ చేసుకోండి. ఆ నెట్వర్క్నే మనం ఎలా లీడ్ జనరేట్ చేయాలో మనం ట్రైనింగ్ ఇస్తాం. సో బోత్ మాన్యువల్గా చేసుకోవచ్చు, డిజిటల్గా చేసుకోవచ్చు. అది చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అంతా 90% ప్రాసెస్ అంతా కంపెనీ వాళ్ళు చేస్తారు. అయితే ఎస్పెషల్లీ మీరు ఎత్తుక్కునేటప్పుడు మంచి లీడర్ దగ్గర, మంచి ప్రాజెక్ట్ దగ్గర, మంచి లొకేషన్ దగ్గర జాయిన్ అవ్వాలి. మీరు లీడర్ కరెక్ట్ ఎలా అయితే మీరు పైకి రారు. లీడర్ సంపాదించిన మీరు ఏం సంపాదిస్తారు? You should have a prove. And ఇప్పుడు యూట్యూబ్లో ఏంటంటే దౌర్భాగ్య స్థితి, ఎవ్వరు పడితే వాళ్ళు మాట్లాడేస్తున్నారు. నాలెడ్జ్ ఉన్నాడు మాట్లాడుతున్నాడు, నాలెడ్జ్ లేనివాడు మాట్లాడుతున్నాడు, సాఫ్ట్వేర్ వాడు మాట్లాడుతున్నాడు, ఫార్మా వాడు మాట్లాడుతున్నాడు, ఎఫ్ఎంసీ వాళ్ళు ఎలా మాట్లాడతారు? నేను చాలాసార్లు చెప్పాను, డాక్టర్ పని డాక్టర్ చేయాలి, యాక్టర్ పని యాక్టర్ చేయాలి. యాక్టర్ కానీ డాక్టర్ పని చేస్తే క్యాండిడేట్ డెఫినెట్గా will be out of the box. So అది తీసుకొని, సో జనరల్ తప్పు ఏం చేస్తున్నారు, ఫ్రీ ట్రైనింగ్ అని అలవాటు పడుతున్నారు. ఫ్రీగా ఎవరు ఇవ్వరండి. ఫ్రీగా ఎందుకు ఇస్తారు చెప్పండి? ఫ్రీగా ఇచ్చింది ఫ్రీగానే పోతుంది. ఫ్రీగా ఇస్తే వాల్యూ ఉంటుందా?
ఉండదు.
ఇప్పుడు కంటెంట్ లేకపోతే మీరు నన్ను పిలుస్తారా? మీ కంటెంట్ లేకపోతే నేను పిలుస్తానా? రెండు వైస్ వర్సా. సో మనం నేర్చుకోవాల్సిన అంటే when we select a leader, a company, a project. కొన్ని ప్రాజెక్ట్స్ ఏంటంటే ఫ్రీగా చెప్తా ఉంటారు. ఏం చెప్తారు ఫ్రీగా అంటే, నాకు చాలామంది ఫోన్ చేస్తారు, ఫ్రీ ట్రైనింగ్ అన్నారు, పలానా ఒక మేడం దగ్గరికి వెళ్ళాను, ఒక సార్ దగ్గరికి వెళ్ళాను, వెళ్తే వాళ్ళ ప్రోడక్ట్ ఉన్న గంట సేపు చెప్పి మార్కెట్ చేయమంటున్నారు సార్, మేము మాకు రేటు తెలియట్లేదండి. అది ట్రైనింగ్ కాదండి, అది జస్ట్ వాళ్ళు అట్రాక్ట్ చేస్తున్నారు. భోజనం పెడతాం రండి అని చెప్పి పిలిచి కనిపించేటు. రియల్ ఎస్టేట్లో టార్గెట్స్ ఉంటాయి, నువ్వు నెలకు 100 మందిని జాయిన్ చేయించాలి. సో రోడ్డు మీద వెళ్ళే దానాన్ని పిలిచి పేపర్ రాయించేస్తారు, బాస్కి సార్ 10 మంది జాయిన్ చేసిన, 20 మంది జాయిన్ చేసిన. వాడు పని చేసేవాడా లేదని చూడరు కదా, అక్కడ కొన్ని మిస్టేక్ జరుగుతాయి. సో ఎస్పెషల్లీ ఎవరైనా part time 4 to 5 hours కానీ, full time 8 to 10 hours part time చేసుకుంటే లక్ష నుండి 2 లక్షలు ఈజీగా వస్తుంది. ఫుల్ టైం చేసుకునే వాడికి 5 to 6 lakhs ఈజీగా, up to 1 crore there is a possibility in one year.
1 year
It does not take more than one year to earn 1 crore, provided you work 10 to 12 hours a day committedly. Part time అనేది చాలామంది సమ్ టైంలో చేస్తారు, దాంట్లో ఫెయిల్ అవుతారు. సమ్ టైమ్ అనేది నీకు ఖాళీగా ఉన్నప్పుడు చేయడం, పార్ట్ టైం అనేది ఫిక్స్డ్ టైంలో చేయడం. అది వెసులుబాటు తీసుకోవాలి మీరు. పార్ట్ టైం చేస్తేనే అవసరం, సమ్ టైం చేస్తారు. కస్టమర్కి ఎప్పుడు అనుకూలంగా మీరు తెలియాలి, ఈ బిజినెస్కి కస్టమర్ ఈ టైంలో అవైలబుల్ ఉంటారు, ఏజెంట్ ఈ టైంలో అవైలబుల్ ఉంటారు. అది లేకపోతే కష్టం. డిసిప్లిన్ ఉండాలి. ఇది చాలా easy business provided you understand. If you don't understand, it's like mathematics. Mathematics steps వస్తే ఈజీ అయిపోతుంది, స్టెప్స్ రాకపోతే కష్టం అవుతుంది. సో కాబట్టి దీనికి ఒక డెడికేషన్, ఒక కమిట్మెంట్, ఒక హానెస్టీ, ఒక integrity, product knowledge, geographical knowledge, documentation knowledge, legal knowledge, కస్టమర్తో ఎలా మాట్లాడాలి, ర్యాపో ఎలా బిల్డ్ చేయాలి, మా ట్రైనింగ్లో ఇచ్చే అంశాలన్నీ ఇవన్నీ ఉంటాయి. How to build rapport, how to close the deal, how to do the transaction, how to conduct a site visit, ఇవన్నీ కూడా ఫిజికల్గా ప్రాక్టికల్గా చూపిస్తాం. చూపించినప్పుడు అవగాహన వస్తే మీకు అది తెలియదు అనుకోండి, గ్రీక్ అండ్ లాటిన్లా ఉంటుంది. ఇప్పుడు సబ్జెక్ట్ మాస్టర్ చెప్పిన సబ్జెక్ట్ అర్థం కాకపోతే బోర్డు మీద ఏ రాసినా మనకేం అర్థం కాదు. ఆల్మోస్ట్ గ్రీక్ రాసినట్టు, గ్రీక్ రాస్తే నీకు అర్థమవుతుందా? లాటిన్ రాస్తే అర్థం అవుతుంది కదా. సో అదేవిధంగా మెయిన్ తప్పు ఎక్కడ చేస్తారంటే ఎవడో ఒకటి ఫ్రీ ట్రైనింగ్ అని చెప్పి వెళ్ళిపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. అలా కాకుండా మీరు సెర్చ్ చేయండి, సర్వే చేసుకోండి. యూట్యూబ్లో వందల మంది మాట్లాడతారు. బట్ బ్రాండ్ ఉంది, సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంది, ఎంతమంది కానీ మీకు కొన్ని వీడియోలు చూస్తే అర్థమవుతుంది. చూసి సరైన లీడర్ని ఎన్నుకోకపోతే మీరు real estate సంపాదన చేయలేరు. Leader is a major key point. And next company brand, project, ఇవి కంపల్సరీ చూసుకోవాలి. మేనేజ్మెంట్ ఎట్లా ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తున్నారా లేదా. చాలామంది ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేయరు. అక్కడ మీరు అమ్ముకున్న కస్టమర్ will not come. ఒకసారి వచ్చిన రెండోసారి, కొన్ని కంపెనీలు ఉన్నాయి మార్కెట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంప్లీట్ చేయరు, సో రెండోసారి రాడు. ఎవరికైతే రిఫరల్ బిజినెస్ వస్తుందో they are very happy.
Okay.
దీని మీద మరిన్ని డీటెయిల్స్ కావాలంటే మన వెబ్సైట్ చూడొచ్చు, realtalks.com, లేదా మనల్ని సంప్రదించవచ్చు.
Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.